तो मैं आपको धन्यवाद देता हूँ कि आपको वो सौभाग्य गणपति देव के बाद मिला कि, कि आपने इस मंदिर को वापस जीवनदान किया तो मैं आप सब के तरफ से तो बहुत बहुत धन्यवाद से धन्यवाद देता हूँ ये लोग जो वेद के बिना नाटो पढ़ते हो विनोद रोग करो विनेमास करो बालाने ना सोधर ढूंढना करो वचन पढ़ो शिवलिंग में मुकर मुकर गाओ तनी आरे चंद्रिपोई ना पढ़ो चारा बाजे से दी कानी గణపతి దేవుడు కట్టిన తర్వాత ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఆ ఆలయానికి పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేసినటువంటి శ్రీనివాస్ గారిని మీ అందరి తరఫున నా తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను మీకు గణపతి దేవుడి కాలంలో నిర్మాణం చేసినటువంటి గొప్ప ఆలయాన్ని పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను आज मेरे लिए सौभाग्य की बात

రాజా ఈ రోజు వినోద్ గారు విజయభాస్కర్ గారు విజయ్ గారు నాతో పాటు ఉన్నారు ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలోనే రామ జన్మభూమి పునర్వేగం వచ్చింది అదే తరహాలో అదే రీతిలో అదే పందాలో కాకతీయ గర్పడి పెట్టిన శివలింగానికి కూడా పునర్వేగం వచ్చింది ఇది చరిత్రని మళ్ళీ రాయడమే అవుతుంది చరిత్ర తన तो, तो इसी कार्यक्रम में मैं धन्यवाद देना चाहता हूँ जितने लोगों ने मंदिर की प्राण प्रतिष्ठा करी हमारे जितने संघ उपस्थित हुए साथ साथ यहाँ पे माँ मंडेश्वर जी भी उपस्थित हुए हैं हमारे साथ विनय लालू जी आए हुए हैं साथ साथ विनोद जी हमारे रुद्र भाई जी गुजरात से आए हुए साथ साथ समस्त सिक्योरिटी में लगे हुए साथ ही हमारे पूरे गांव के लोग और विनोद जी का तो ये घर है

कहते हुए आप सबको माइन వెంకటేశ్వరి నా మౌలి మాత ఆశీర్వాదం हम सबके साथ बना रहे धन्यवाद ఈ <stitle> రోజు నాకు ఎందుకు ఆనందం అనిపిస్తుంది అంటే ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటువంటి సాధువులు కావచ్చు సంతులు కావచ్చు పూజారులు కావచ్చు క్రతువులు జరిపించేటువంటి వాళ్ళు కావచ్చు సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు ఈ ఆలయ నిర్మాణానికి కృషి చేసినటువంటి ప్రతి గ్రామస్తుడికి ప్రతి మహిళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దేవాలయం నిర్మించడం అనేది అంత ఆశాషి వ్యవహారం కాదు ఏదైనా ఒక పని కావాలంటే మనం దేవుణ్ణి అడుగుతాం దేవుణ్ణి అడిగినప్పుడు ఉదాహరణకి చిన్నపిల్లలు దీని లాంటి ఒక ఆకారాన్ని ఊహించుకొని కార్టూన్ సినిమాలో ఆ ఏదైనా అడిగితే అది కూడా తిరిగి డబ్బు అడిగి ఆ డబ్బుకి ప్రతిఫలంగా మనం పనిచేస్తుంది కానీ దేవుడికి మనం మన వంద శాతం కష్టాన్ని శ్రమని డబ్బుని ఆధ్యాత్మికతని ఇచ్చినప్పుడే దేవుడు మనకి ఏం కావాలన్నా ఆ ఆశని నెరవేరుస్తాడు మన కోరికలు కాకుండా దేవుడికి దేవాలయం కావాలని కోరుకోవడం శ్రీనివాస్ గారి గొప్పతనం ఆ గొప్పతనం నెరవేరినందుకు నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే ఎప్పుడైనా ఏదైనా ఒక పని చేయాలంటే పూర్తి ప్రతిఫలం ఆలోచించకుండా ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసినప్పుడు పని నెరవేరుతుందని నేను నమ్ముతున్నాను అలాగే ఘంకేశ్వరి మాత అమ్మవారి విషయంలో మనం సాక్షాత్కారం చేసినప్పుడు ఎన్నో రకాల విషయాలు మనకి తెలుస్తుంటాయి మన కోసం మనం అడిగినప్పుడు ఏది కాదు పరుల కోసం అడిగినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను నమ్ముతున్నాను సో ఇంత గొప్ప కార్యక్రమంలో ఇంత గొప్ప క్రతువులో భాగస్వామ్యం చెందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి దంతేశ్వరి ఆశీస్సులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపై మెల్లగా ఉండాలని ఆ దంతేశ్వరి అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరి నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను అదేవిధంగా ఆలయ అభివృద్ధి కొరకు అన్నధారాల కొరకు వస్తువు పైన తయారు పైన వెనకకి జరగాలి అక్కడ ఏం పనులు జరుగుతున్నాయి భక్తులు అందరూ కూడా వెనక మీ చిన్నపిల్లల్ని మీ దగ్గర పెట్టుకోవాలండి అక్కడ గతస్థ పనులు జరుగుతున్నాయి వెనకకి జరగాలి భక్తులందరూ కూడా

thank you

लिंग <laughs> वेंकराम